భారతీయ కిసాన్ సంఘ ఆధ్వర్యంలో రైతులు ట్రాక్టర్లపై ఉయ్యాలవాడ నుండి నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు లావణ్య హాజరై మాట్లాడుతూ, ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని, సన్నవడ్లకు ఇస్తానన్న ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే చెల్లించాలని, ఫసల్ యోజన పథకం ద్వారా అందుబాటులోకి తేవాలని, భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంటలకు రైతువారీగా బీమా సౌకర్యం కల్పించాలని, ఎండనక వాననక పండిస్తున్న పంటకు సరైన మద్దతు ధర ఇవ్వాలని, యూరియా కొరతతో ఇబ్బంది పడుతున్న రైతులకు ప్రతి గ్రామంలో కావలసినంత యూరియా అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్షులు ఎద్దుల అంజన్ రెడ్డి, కార్యదర్శి చంద్రయ్య మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే. జై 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 భారత్.
రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే, వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే, రుణమాఫీ పూర్తి స్థాయిలో, రుణమాఫీ పూర్తి స్థాయిలో, యూరియా కొరతను అరికట్టాలి.
మాట చెప్పకుండానే వాళ్ళు ఏదైతే చేయగలుగుతారో, ఏది చేతనవుతుందో, మనకి ఏది అవసరమో అదే చెప్పేటట్టుగా మనం ఐక్యతగా ఉండి వాళ్ళకు దిమ్మతిరిగేటట్టుగా ఐక్యత ఉండి గ్రామ గ్రామ కిసాన్ సంఘ్ పెంపొందించి మనం ఒకవేళ ఇందాక పెద్ద చెప్పారు, ఒక్క పిలిపిస్తే ఈ నాగర్ కర్నూలులో ఎంత మూడు వందల మంది ఎట్లయితే మనము వంద ట్రాక్టర్లతో ఎట్లయితే జమగైనామో రాష్ట్రం మొత్తం కనుక ఇదే రకంగా వస్తే వచ్చే రోజులలో ఏ పార్టీ అయినా సరే మనల్ని ఆలోచించినా కానీ అరే కిసాన్ సంఘ్ పెద్దలు ఆలోచించినాక వాళ్ళ కష్టాలు ఏంది, వాళ్ళ రైతుల ఇబ్బంది ఏంది కనుక్కున్న తర్వాతనే మనం ఏమైనా ఎజెండా తయారు చేసుకోవాలనే స్థితి మనం రాజకీయ పార్టీలకు కనువిప్పగలిగేటట్టుగా మన ఐక్యత మునుముందు రావాలని మీ అందరినీ మరోసారి మనవిస్తున్నాను.
వాళ్ళని చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో పనులు, ఇది పనుల సీజన్ కాబట్టి వాళ్ళ పనులు మానుకొని కూడా వీళ్ళు అంటే వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవట్లేదు ఎవరు కూడా. మేము ఎవ్వరం కూడా మా రైతుల తరపు నుంచి ఎవరం కూడా హామీలు ఇవ్వమని మేము చెప్పలేదు. కానీ మితిమీరిన హామీలు ఇచ్చి రైతులను మోసం చేస్తూ రైతులను వాళ్ళ పబ్బం గడుపుకొని రైతులతో ఓట్లు వేయించుకొని మీ హామీలన్నీ మేము నెరవేరుస్తాము అని చెప్పి ఇవాళ రోజున వాళ్ళని యూరియా దగ్గర పని పని అంతా మానుకొని యూరియా దగ్గర కానీ ఇప్పుడు ర్యాలీలో కానీ వాళ్ళకి ఎన్ని బాధలు ఉంటే వాళ్ళు ఇంతమంది ఒక దగ్గర సమావేశమై వాళ్ళ పని అంతా మానుకొని వస్తున్నారంటే వాళ్ళని చూస్తుంటే దుఃఖం వస్తుంది. ఏ ఆఫీసుల కన్నా పోతే కూడా వాళ్ళని రైతును ఒక ఆ నీచపు మనిషి, ఒక మురికి మనిషిలాగా చూస్తున్నారు. ఎందుకంటే రైతుకు విలువ లేదు. ఆఫీసులో ఉన్న వాళ్ళు కూడా మరి వాళ్ళ తాతలు కానీ వాళ్ళ తండ్రులు కానీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మరి మనం వాళ్ళు ఏం చేస్తే మనం ఈ కుర్చీలో కూర్చున్నామన్న కొన్ని కనీస ఇగ్నిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. రైతును చూస్తుంటే ఒక చీట పురుగులాగా అట్లా చూసి పక్కకు జరుగు అనే విధంగా అంటున్నారు. రైతు పదివేలు చే మట్టిలో ఉంటే కానీ వీడు ఐదు వేలు నోట్లో పెట్టుకోలేడు. అట్లాంటి వాడు కూడా రైతులని ఒక నీచపు వ్యక్తిలాగా చూసి ఒక మురికి వ్యక్తిలాగా చూస్తున్నాడు. ఆ మురికి వాడు అనేవాడు బురదలో ఉండి పది పది సంవత్సరం పది ఏళ్ళు పది కాళ్ళు అన్ని మురికిలో ఉంటేనే కదా వీడు అన్నం తింటున్నాడు. ఆ జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళని ఆఫీసుల చుట్టూ కానీ వాళ్ళ ఏమన్నా సమస్యలు చెప్పుకోవడానికి వాళ్ళు వస్తే ఆఫీసుల చుట్టూ కానీ తిప్పుకొని వాళ్ళని నానా మాటలని నానా గోసలు పెడుతున్నారు. అది ఎవరికి కూడా మంచిది కాదని మేము నిర్ణయిస్తూ చెప్తున్నాము. ఇది ప్రారంభము మాత్రమే. ఇలాంటివి ఇది చిన్నదే, ఇంకా ఇలాంటివి చాలా పెద్దగా ఉంటాయి. రమ రైతుల గోస పోసుకోవద్దని రైతులు మేము ఎప్పుడు కానీ మా మేము కోరలేదు మాకు ఇయ్యమని, మేము ఏది మేము వాళ్ళని హామీలు ఇయ్యమని మేము కోరలేదు. మా రైతులకు మేము పండించిన దానికి లాభసాటి ధర ఇస్తే మాకు ఎవడి సహాయం అక్కర్లేదు. మేము ఎవడి మేము అన్నం పెట్టే వాళ్ళమే కానీ రైతు అనేవాడు దేశానికి అన్నం పెట్టే నాయకుడు, దేశానికి అన్నం పెట్టే దాత, దేశానికి అన్నం పెట్టే యజమాని, కానీ అన్ని అడుక్కునేవాడు కాదు. మా పంటలకి మాకు గట్టి మా మేము పండించిన వాటికి మాకు లాభసాటి ధర ఇస్తే మేము ఎవడి చేతు దగ్గర చాపము. మాకు లాభసాటి ధర ఇవ్వాలి. ఇచ్చిన హామీలన్నీ కూడా ఈ ప్రభుత్వాలు నెరవేర్చుకోవాలి. ఇది ప్రారంభం మాత్రమే కాబట్టి దీని పర్యవసనాలు చాలా దారుణంగా ఉంటాయి ఇక ముందు అని తెలియజేస్తూ విన్నపాలన్నింటినీ ఇప్పుడు రైతులు వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని ఆశతోటి మేము ఆకాంక్షిస్తున్నాం. నమస్కారం. జై జవాన్.